ఇప్పటికే బలమైనటువంటి పరిస్థితి, అంటే సంపూర్ణ మెజార్టీ 245 వాస్తవంగా రాజ్యసభలో సీట్లు, అందులో ఒక 4 జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగలేదు కాబట్టి ఖాళీగా ఉన్నాయి. ఉన్న 241, అందులో 121 ఉంటే మెజార్టీ ఇప్పుడు వచ్చేసింది ఆల్రెడీ ఎన్డీఏకి. ఎందుకైతే మొన్న 12 ఏకగ్రీవాలు కావటం, 11 ఒకటి ఆల్రెడీ త్రిపురలో జరగబోతుంది, అది కూడా ఏకగ్రీవం అయిపోతుంది, అది కూడా ఇదైపోతుంది, 12 కూడా గెలిచేస్తుంది. అక్కడికే దాదాపుగా అయిపోతుంది, 123 దాకా వస్తుంది. ఇది కాకుండా ఇప్పుడు ఇంకొక 2 బోనస్ అయినట్టు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు సభ్యులు కూడా రాజీనామాలు చేయడం, ఆమోదించడం, మేబీ 45 రోజుల నుంచి 2 నెలల లోపు వాళ్ళ పేర్లు అభ్యర్థులు ప్రకటించేస్తే ఆటోమేటిక్గా, అంటే వాళ్ళ నోటిఫికేషన్ కానీ ప్రకటించేస్తారు. ఈ సీట్లు ఎవరికి ఇస్తారు అన్న తేలాల్సి ఉంది. తెలుగుదేశమే 2 రాజ్యసభ సీట్లు తీసుకుంటుందా, బీజేపీకి ఏమైనా షేర్ చేస్తుందా అనేది చూడాల్సి ఉంది.